అలాగే ఇవాల్టి రోజున పురోహితుడిని ఎంచుకోవడానికి దీంట్లో నేను నిర్మోహమాటంగా ఇంకో మాట కూడా చెప్తానన్న, పురోహితులే పురోహితులు బ్రాహ్మణులు కాకుండా బ్రాహ్మణ ఇతరులు కూడా చాలామంది ఉన్నారు. కంసలి వారు ఉన్నారు, వాళ్ళు కూడా పురోహితులుగా చలామణి అవుతున్నారు, యజ్ఞోపవీతం వేసుకుంటున్నారు. లింగాయతులు ఉన్నారు, వాళ్ళు కూడా పురోహితులుగా చలా చలామణి అవుతున్నారు. జంగం వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళు కూడా పురోహితులుగా చలామణి అవుతున్నారు. పద్మశాలి వారు ఉంటున్నారు, వాళ్ళు కూడా పురోహితులుగా చలామణి అవుతున్నారు. నువ్వు పుట్టినప్పటి నుంచి మాంసాహారాలు అవి ఇవి తినేసి ఏదో ఉపనయనం చేసుకొని లింగధారణ చేస్తారు. ఇప్పుడు నేను చెప్పిన బ్రాహ్మణేతరులందరూ కూడా లింగధారణ చేస్తారు. వాళ్ళు నలుగురిలోకి వస్తే లింగధారణ చేస్తే లింగాయతులు అని చెప్పి తెలిసిపోతుందని చెప్పి లింగం తీసి పక్కన పెట్టి యజ్ఞోపవీతం వేసుకొని పేరు ముందు శర్మాని తగిలించుకొని బ్రాహ్మణులకు ఉండే ఇంటి పేర్లు ఏవైతే ఉంటాయో నాలుగు తెలుసుకొని, గోత్రాలు తెలుసుకొని, వాళ్ళ ప్రవరలు తెలుసుకొని అవి తగిలించుకొని తిరుగుతున్నటువంటి ఈ రోజుల్లో సంకల్ప సిద్ధి జరగాలంటే ఎక్కడ జరుగుతుంది చెప్పండి, ఎందుకు జరుగుతుంది చెప్పండి?
ఇప్పటికి చూ అంటే కొన్ని కొన్ని చోట్ల వింటున్నాం గానీ కాకపోతే ప్రజలకది తెలీదు కదా సార్.
చాలా చోట్ల నాన్న తెలియట్లేదు. అంటే ప్రజల తప్పు కాదు అది, చేయించేటువంటి మనకు కూడా ఒక ఆత్మసాక్షి అనేది ఒకటి ఉంటుంది, మనస్సాక్షి అనేటువంటిది. దాన్ని చంపుకొని చేయటం వల్ల సంపాదన వస్తుందేమో, ఈ వంశం తర్వాత ఏమైపోతుంది అది ఒకటి ఆలోచించాలిగా మనం తప్పనిసరిగా.
ఖచ్చితంగా నిర్యాణం అయితుంటది.
వంశ నిర్వంశమే, ఇంకేం లేదు ఇక తర్వాత. అలాగే చేయించుకునేవాడు నిన్ను నమ్మి నీ దాకా వచ్చి చేయిస్తున్నప్పుడు, చేయించుకుంటున్నప్పుడు నువ్వు కాకుండా నేను అవును అని చెప్పి వెళ్ళి చేయించడం ద్వారా వాడికి సంకల్ప సిద్ధి జరగదు,
దాంట్లో కూడా కొంచెం ఆ దోషం కూడా ఈ వీళ్ళకి గూడా వస్తది.
వీళ్ళకు కూడా వస్తుంది, పురోహితుడికి వస్తుంది. అందుకనే రాజా రాష్ట్రకృతం పాపం రాష్ట్రకృ రాష్ట్ర పాపం పురోహిత అని చెప్పి ఒక శాస్త్రం ఉంటుంది. రాష్ట్రంలో ఉండేటువంటి పాపం మొత్తం రాజుగారికి వస్తుంది.
అవును సార్.
రాజా రాష్ట్రకృతం పాపం, రాజపాపం పురోహిత. రాజుగారి పాపం ఎవరికి వస్తుంది? పురోహితుడికి వస్తుంది. అందుకనే మహాపాపాలు కొన్ని ఉంటాయి. వాటిల్లో మొట్టమొదటిగా చెప్పింది ఏంటంటే పౌరోహిత్యం వ్రజని చరితం గ్రామణత్వం నియోగం అని చెప్పి కొన్ని పాపాలు చెప్పారు. వాటిల్లో మొట్టమొదటిగా పౌరోహిత్యమే మహాపాపం అని చెబుతారు. ఏది? ధర్మబద్ధంగా చెయ్యకపోతే. ఇప్పుడు పుట్టిన చోటకి వెళ్ళాలి నాన్న పురోహితుడు, పురుడు చనిపోయిన చోటకి వెళ్ళాలి పురోహితుడు. ఇలాంటి చోట వెళ్ళినటువంటి నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఏదైతే ఆరా ఉంటుందో ఆరా ఇంటి దాకా తీసుకొచ్చుకుంటున్నప్పుడు సంధ్యావందనం ఎవరైతే చేస్తారో ఆ ఇంటి గడప దాటి లోపలికి ఆ నెగిటివ్ అనేది లోపలికి రాదు.
అవును.
వీడి ఇంట్లో వీడి ఒంట్లో పాజిటివ్ ఉన్నప్పుడు ఏ నెగిటివ్ మాత్రం ఏం చేస్తుంది? అవే చేయడానికే వీడికి సంధ్యావందనం రాకుండా
సంధ్యావందనం గూడా కొంతమంది <chuckles>
చేయలేని పరిస్థితి అయిపోయింది కదా. ఇలాంటివి చెయ్యకుండా ఇప్పుడు నిజంగా ఉన్నారు నాన్న, మా గురువుగారు వాళ్ళు మాకు నేర్పింది ఏంటంటే, ఎంత అర్ధరాత్రి పూట ఎన్ని పనులు నువ్వు ఇంటికి పూర్తి చేసుకుని వెళ్ళినా సంధ్యావందనం చేయకుండా నువ్వు భోజనం చేయొద్దు.
Yes sir.
ఇప్పుడు అట్లానే మంత్రం ఉపదేశం ఇచ్చేటప్పుడు కూడా అదే పరిస్థితి. శిష్యుణ్ణి ఎంచుకొని తప్పనిసరిగా పరీక్ష పెట్టిన తర్వాతనే తప్పనిసరిగా ఇవ్వాలి. ఇప్పుడు గురువుగారి పాదాలు ఎంతమంది నొక్కుతున్నారు నాన్న?
లేదు సార్.
పాదాలు ఉత్తమంటే గురువుగారు నా పా ఆయన పాదాలు ఉత్తమంటున్నాడు. ఇప్పుడు స్కూళ్ళలో కూడా అదే కదా, ఒక దెబ్బ కొడితే పూర్వకాలంలో ఇంకో దెబ్బ కొట్టేవాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు. ఇప్పుడు దెబ్బ కొడితే కొడుతున్నారు తల్లిదండ్రులు, ఎవరిని? కొట్టిన టీచర్ని కొడుతున్నారు.
<laughs> అందుకే భయం అనేది లేకుండా పోతుంది.
లేకుండా పోయింది.
అవును సార్.
గురువుకి ఇవ్వాల్సినటువంటి ఒక స్థాయి స్థానం ఇవ్వకపోతే పిల్లలు నిజంగానే ఇట్లానే తయారవుతారు.
ఖచ్చితంగా సార్. ఎందుకంటే మనం అంత పెద్ద మనుషులే చెప్పిర్రు. మాతృదేవో భవ, పితృదేవో మూడో స్థానంలో ఆచార్య.
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని.
అవును సార్.
అందుకనే ఆది శంకరాచార్య స్వామి వారి శిష్యుల్లో తోటకాచార్యుడు అని ఒక పేరు వినే ఉంటారు మీరు కదా.
ఆ! Yes sir.
ఆయన వృద్ధుడు, వయసులో గురువు గారి కంటే వృద్ధుడు, ఆది శంకరాచార్య స్వామి వారి కంటే వయసులో పెద్ద ఆయన ఆయన. అయితే తోటకాచార్య చేసే పని ఏంటి అంటే గురువు గారు శుశ్రూష చేయడమే, ఇక రెండో పని లేదు.
ఓకే.
బట్టలు ఉతకటం, నీళ్లు తోడటం, ఆయనకి వేడి నీళ్లు వేడి పెట్టడం, లేదంటే సంధ్యావందనం కావాల్సిన సామాగ్రి తోమి పెట్టడం, దేవతార్చన కావాల్సినటువంటి సామాగ్రి సర్ది పెట్టడం, ఇవే చేసేవాళ్ళు. మిగిలిన ముగ్గురు శిష్యులు ఆయన దగ్గర కూర్చొని చక్కగా వేదం నేర్చుకుంటూ ఉండేవాళ్ళు. ఈయన ఎలా ఆయన బట్టలు ఉతికేవాడంటే, శంకరాచార్య స్వామి వారి వస్త్రాలు ఎలా ఉతికేవారంటే తోటకాచార్యుడు ఉతికి నీళ్ళని ఇట్లా పిండి తాగేవాట. తాగితే ఉప్పగా ఉంటే దాంట్లో మట్టి ఉన్నట్టు, ఆ నీళ్లు తీయగా ఉంటే దాంట్లో మట్టి లేనట్టు.
ఓహో!
అంత శుభ్రంగా, అంటే గురు శుశ్రూష అనేటువంటిది అంత భక్తిపూర్వకంగా చేసేవాడు. కొన్ని రోజులు అయిన తర్వాత ఈ ముగ్గురు కూర్చొని ఆయన గురించి మాట్లాడుకుంటున్నారు, తోటకాచార్య గురించి. వాడు పని చేయడానికి తప్పితే దేనికి పనికిరాడు అని చెప్పి మాట్లాడుకుంటుంటే శంకరాచార్య స్వామి వారి చెవిని పడి ఈ ముగ్గురుని కూర్చోబెట్టి ఆయన కూర్చొని తోటకాచార్యుని పిలిచి తోటకాచార్య స్తోత్రం చెప్పురా అంటే అప్పటికప్పుడు చెప్పాడు ఆయన.
ఓకే.
అర్థమైందా? అంటే గురు శుశ్రూష వల్ల ఎంత విద్య వస్తుంది అనేటువంటి అప్పుడు వాళ్ళకి తెలిసింది.
అంటే ఆ పరం భక్తి అట్లా ఉండాలి.
అట్లా ఉండాలి. ఆ భక్తి లేదు ఇవాటి రోజున. గురువు అంటే భక్తి లేదు, భయం లేదు, ఏమీ లేనటువంటి చోట ఎక్కడ ఉంటుంది నాన్న విద్య? ఎక్కడ ఉంటుంది? నేర్చుకుంటాడు, నేర్చుకొచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత నానా అలవాట్లు అవుతున్నాయి చాలామందికి. నిజంగా నేను ఒక పురోహితుని అంటున్నాను కాదు, ఇప్పుడు గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుకుంటారు. ఎవరైతే నిజంగా దీనికి రెస్పాండ్ అవుతున్నారో వాడికి అలవాట్లు ఉన్నట్టే లెక్క.
<laughs> అవును.
అని ఇంకోటి కూడా చెప్తాను, చండీ హోమాలప్పుడు కూడాను దాతలు ఎవరైతే బ్రాహ్మణ ఇతరులు ఉంటారో వాళ్ళు చేయించుకునేటప్పుడు వాళ్ళతో నెయ్యి వేయిస్తున్నారు.
ఓకే.
ఆద్యాహుతులు బ్రాహ్మణులు తప్పితే వేరే వారు వెయ్యరాదు, ఇది శాస్త్రం చెప్తుంది, దాంట్లో అనుమానమే లేదు. చేయించుకున్నటువంటి వారిని వారు కూర్చోబెట్టి వారితో సంకల్పం చెప్పించేసి మిగిలిన క్రతువు అంతా కూడా బ్రాహ్మణులు చేయాలి. మీరు అంటే కొన్ని కొన్ని సినిమాలు కూడా వీటి మీద రిఫ్లెక్షన్ చూపిస్తుంటాయి నాన్న. మనకు పూర్వం సినిమాలు చూడండి, బ్రాహ్మణులే కూర్చొని ఋషులు ఇట్లాంటి వాళ్ళు కూర్చొని మాత్రమే యాగాలు చేస్తారు కానీ ఎవరు రాజులు కూడా ద్రవ్యాలు దాంట్లో వేసేవాళ్ళు కాదు.
అసలు ముట్టరు.
సౌజన్యమే వారిది, ఆధ్వర్యమంతా బ్రాహ్మణులది, అంతే కదా.
యెస్. మమ అనాలి.
కాబట్టి ఇలాంటివి చేయటం కూడా చాలా తప్పులు జరుగుతున్నాయి. అట్లాంటి వాటి వల్ల కూడా మీరు కూర్చొని భేషజం కోసం నలుగురిలో మేము హోమం చేసామని చెప్పుకోవడం కోసం, ఫోటోల కోసం, వీడియోల కోసం, రీల్స్ కోసం ఎవరైతే హోమాల్లో కూర్చొని ద్రవ్యాలు వేస్తూ చేస్తున్నారో వాటి వల్ల ఫలితం శూన్యం. బ్రాహ్మణుని కూర్చోబెట్టి చేయించండి,
కూర్చున్న పరిస్థితి ఒకటి. ఆయన మనసులో ఆలోచన మెదిలేది ఇంకోటుంటది.
వేరే ఉంటుంది కదా.
అవును సార్.
కాబట్టి ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు చండీ కాదు, ఏవి చేసినా ప్రయోజనం ఉండదు.
కానీ <chuckles> మీరన్నదానికి నేనొక క్వెషన్ అడుగుతాను గురుగారు.
చెప్పండి అన్నయ్య.
ఇలాంటి అంటే మీరన్నా ఓకే. నాకు ఆ పాయింట్ నచ్చింది. కాకపోతే ఈ పాయింట్ కొంతమంది జనాలకేందనంటే ఇది డామినేషన్ కాదా? అంటే వాళ్ళే ఉండాలి అనేది వివక్ష కాదా అనేసి.
మంచి మాట నాన్న. వివక్ష అన్నప్పుడు ఒక దేవాలయంలో అర్చకుడు, ఒక పురోహితుడు నిజంగా తెల్లవారుజామున కోడి కూయక ముందు లేచి ఋషి స్నానం చేసి సంధ్యావందనం చేసి చలిలో చన్నీడు స్నానం చేసి సంధ్యావందనం చేసి మాంసాహారాన్ని ముట్టకుండా, ధూమపానం మద్యపానం అలవాట్లు చేసుకోకుండా, ఎనిమిదో సంవత్సరంలో ఉపనయనమైన దగ్గర నుంచి వాడికి ఇరవై ఏళ్ళు వచ్చేంత వరకు గురువుగారి దగ్గర శుశ్రూష చేసి కఠినమైనటువంటి నియమాలతో మంత్రం నేర్చుకొని వచ్చిన బ్రాహ్మడు ఎక్కడ? అన్నప్రాసనైన మరుసటి రోజు చికెన్ మీద దృష్టి సారించి నువ్వెక్కడ? తేడా ఉందా లేదా? అవునా? అలా కాదు మాంసాహారం తినటమే తప్ప అంటే నీకు ధైర్యం ఉంటే మాంసాహారం తిని గుళ్ళోకి అడుగుపెట్టు, నీ మనస్సు ఒప్పుకుంటే.
హ్మ్.
ఇక్కడ ఇంకోటి కూడా నాన్న, మాంసాహారము ఇప్పుడు ఇప్పటికి కూడా చాలా చోట్ల మన ఈ దీన్ని ఏమంటారు బలులు, జంతు బలులు ఇస్తూ ఉన్నారు. నిజంగా ఒకప్పుడు ఒకప్పుడు చెప్పాలంటే శ్రీశైలంలో కూడా జంతు బలులు ఉండేవి, వామాచార పద్ధతి పూర్వకాలం.
వామాచారం శ్రీశైలం.
నాన్న కొన్ని ఏళ్ల క్రితం వరకు కూడా వామాచార పద్ధతి ఉండేది, కనీసం ఒక అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల క్రితం వరకు కూడా.
హుహు.
ఎట్లా అంటే మహర్నవమి రోజున దున్నపోతులను తీసుకొచ్చి నరికేసి అమ్మవారి దేవాలయం గర్భాలయం మొత్తం కూడా రక్తంతో నింపేసి వెళ్ళిపోయేవారు
భ్రమరాంబికమ్మ.
భ్రమరాంబిక అమ్మవారి దగ్గర.
ఓకే.
శక్తి దేవాలయం కదా అక్కడ. తర్వాత మనకి త్రిపురాంతకం అని చెప్పి అమ్మవారు బాలా త్రిపుర సుందరి అమ్మవారి దేవాలయం ఉంటుంది, అక్కడ చిన్నమస్తాదేవి ప్రత్యేకత.
అవును సార్.
అక్కడ కూడా అంతే, అక్కడ ఒక పెద్ద తొట్టిలాగా ఉంటుంది, ఆ తొట్టిలో తీసుకొచ్చి రక్తంతో నింపేసి వెళ్ళి వెళ్ళిపోయేవాడు. ఇవన్నీ కూడా వామాచారం నుంచి పుష్పగిరి పీఠం అని ఒక పీఠం ఉంది మనకి కడప జిల్లాలో పుష్పగిరి అని ఉంటుంది.
హుహు.
ఆ పుష్పగిరి పీఠాధిపతులు పూర్వంలో ఈ వామాచారం నుంచి దక్షిణాచారానికి తీసుకుని వచ్చారు.
ఓకే.
వామాచారం కరెక్ట్ కాదని. వామాచారం ఎందుకు జరిగింది ఒకప్పుడు? ఈ జంతు బలులు అవన్నీ ఎందుకు జరిగినాయి అంటే ఒకటి చెప్తాను నాన్న. ఇప్పుడు మనం బియ్యం తింటున్నాం, మహారాష్ట్రలో ఏం తింటారు నాన్న? జొన్నలు తింటారు.
జొన్నలు. అవును సార్.
వాళ్ళకి అది పండుతుంది కాబట్టి అది తింటారు. మనకి బియ్యం పండుతుంది కాబట్టి బియ్యం తింటాం. కొన్ని చోట్ల రాగులు పండుతాయి కాబట్టి రాగి సంకటి తింటారు. అవునా? పూర్వకాలంలో తినేవి మాంసాహారమే కాబట్టి అప్పట్లో ఈ బియ్యాలు గియ్యాలు లేవు కదా. ఇప్పుడు అడవి జాతి వాళ్ళు తినేది ఏం తినేవాళ్ళు?
ఖచ్చితంగా వేటాడి
తినేవాళ్ళు. అదే తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టి నైవేద్యం పెట్టి తినేవాళ్ళు. అమ్మ మాకు ఈ పూటకి తిండి ఇచ్చావు, ఇది నువ్వు నీకు చూపిస్తున్నాం, మేము తింటున్నాం అని.
సో, అదే వామాచారం.
అది ఒక అలవాటుగా వచ్చేసింది. ఇప్పుడు చక్కగా బియ్యం తింటున్నావుగా, బియ్యం నైవేద్యం పెట్టు మరి,
మరి కోప్పడదుగా.
కోపడదుగా. అవునా? మనం తినడానికి మాత్రం చికెన్ మటన్లు వాటి మీద దృష్టి వెళ్ళిపోతుంటుంది. అవునా?
అవును సార్.
అంటే అంటే కొంతమంది కోపం రావచ్చేమో, పదిహేను పదిహేను ఏళ్ళు వచ్చిన కొడుకుని కూర్చోబెట్టి తండ్రి కూర్చోబెట్టి మందు తాగుతున్నటువంటి రోజులు ఇవి. తల్లి కొడుకు, తల్లి కూతురు, తండ్రి కొడుకు, బావా బావమర్ది, అన్నా తమ్ములు, అత్తా కోడలు, మామ అల్లుడు కూర్చొని మందు తాగుతుంటే ఇంక విలువలు ఎక్కడ ఉంటాయి నాన్న?
హ్మ్.
అవునా? ఈ సంప్రదాయాలు ఉన్నాయా లేవా నేను చెప్తున్నవి కదా?
ఉన్నాయి సార్.
మరి వీటి మీద దృష్టి కలిగినప్పుడు ఏడేళ్ల దగ్గర నుంచి వాడికి ఏం తెలియని ఆడుకునే వయసు దగ్గర నుంచి ఆటలు కూడా మానేసి గురువుగారు శుశ్రూష చేసి మంత్రం నేర్చుకొని కఠినంగా ఉంటూ పక్కన స్నేహితులు తింటున్నా దాని జోలికి పోకుండా దాని మీద మనస్సు పోకుండా నియంత్రించుకొని ఒక శక్తితో ఉంటున్నటువంటి వీడెక్కడ అన్నప్రాసన అయిపోయిన ఆరో రోజు నుంచే చికెన్ మీద దృష్టి పెట్టించి పిల్లవాడికి అలవాటు చేసేటువంటి వాళ్ళు ఎక్కడ మరి? దానికి దీనికి తేడా ఉందా లేదా? దైవత్వమా కాదా? అది వివక్ష కాదు.
హ్మ్.
దేవుడికి చేయాలంటే నిజంగా అంటే ఇక్కడ చెప్తానన్న, బ్రాహ్మణ జన్మ ఎత్తినంత మాత్రాన బ్రాహ్మణుని నేను చెప్పను. బ్రాహ్మణ జన్మ ఎత్తినంత మాత్రాన కాదు, వాడు చేసేటువంటి కర్మ వాడిని బ్రాహ్మణిగా మారుస్తుంది.
ఆ! మీరన్న దానికి ఇప్పుడు ఇందాక బ్రాహ్మణేతరులని ఎవరైతే పూజలు చేస్తున్నారో, వాళ్ళు కూడా కొన్ని కొన్ని చోట్లలో వేదం నేర్చుకొనొస్తున్నారు, చేస్తున్నారు.
అవును.
అన్యథా భావించకండి మీరు. నేను నా మనసులో ఉన్న క్వెషన్ అడుగుతున్నా.
అయ్యో అయ్యో ఉన్నాయి, పాఠశాలలు ఉన్నాయి.
ఆ! అక్కడ కూడా వాళ్ళు నేర్చుకొనొచ్చిన తర్వాత వాళ్ళు చేయడంలో కూడా ఫలితం ఉండదా అని అంటున్నారా?
ఎస్, కరెక్ట్ నాన్న, బాగుంది, చాలా మంచి మాట ఇది. ఆగమాలు చాలా ఉన్నాయి. వాటిలో శైవాగమం అనేటువంటిది ఇప్పుడు వీళ్ళు నేర్చుకుంటున్నటువంటి విధానం.
అవును సార్.
కంసల వారు కావచ్చు, జంగం వారు కావచ్చు, వీరశైవులు కావచ్చు, శివార్చకులు కావచ్చు, దీంట్లో రకరకాలు చాలామంది ఉన్నారు.
దాంట్లో ఉన్న రకరకాల.
వీళ్ళు మఠ పీఠ సం ఏదో వీళ్ళ సెక్షన్స్ కూడా ఉన్నాయి కొన్ని. అంటే వీళ్ళు నేర్చుకునే సమయంలో కొంతమంది బాగానే నేర్చుకుంటున్నారు నాన్న. ముఖ్యంగా నేను ఇందాక వాక్శుద్ధి అని చెప్పి చెప్పాను చూసారా?
హ్మ్.
సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. ఈ మంత్రం ఇప్పుడు గణానాన్త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ నోతిభిస్సీదసాదనం. ఈ మంత్రం నేను ఎందుకు చెప్పగలుగుతున్నా అంటే,
హ్మ్.
వాళ్ళ పాఠశాలలో అతి ఎక్కువగా నేను చూసినవి, బ్రాహ్మడు బ్రాహ్మణుడు అని చెప్పుకోవడానికి అంటే ఎక్కడా కూడా ఉత్సాహం చూపించాల్సిన అవసరం లేదు వాడికి. బ్రాహ్మణ మంత్రం చెబితే బ్రాహ్మణ కాదని చెప్పేయచ్చు, అవునా? ఒత్తులు ఎక్కువగా ఎవరైతే ఒత్తి ఒత్తి పలుకుతూ ఉంటారో వాడు బ్రాహ్మడు కాదని చెప్తాను నేను.
ఓకే. పదాలు పలికేటప్పుడు
ఇప్పుడు నేను మంత్రం చెప్పానా, మా గురుగారి దగ్గర నేర్చుకున్నా, సత్యో జాతం ప్రపద్యామి సత్యో, అర్ధరాత్రి కూడా నిద్ర లేపినా ఇదే మంత్రం చెప్తా, ఇట్లానే చెప్తా. వాళ్ళు కరెక్ట్గా చెబుతున్నాం అనుకునేటువంటి స్టేజ్లో కూడా సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాతాయ వై నమో నమః భవే భవే ఉన్న చోట తీసేస్తారు, లేని చోట పెట్టేస్తారు.
ఓకే.
భవే భవే నాతి అంటే భవే భవే నాతి, వాటి అక్షరాలు ఎక్కడైనా వాటి మీనింగ్ మారిపోవటంలా. ఘనానాంత్వ, అసలు గణానాంత్వారా అంటే వాడు మొదటే మొట్టమొదటి మంత్రమే ఘనానాంత్వ గణపతికం
ఒత్తి పలుకుతున్నారు.
పక్కా నాన్న. ఇది వంద మందిలో తొంభై మంది దగ్గర చూపిస్తాను నేను. ఇది బ్రాహ్మణేతరుల దగ్గర తొంభై మంది దగ్గర, తొంభై మంది కాదు తొంభై ఐదు మంది దగ్గర చూపిస్తాను.
వాటి వల్ల ఫలితం అనేది
శూన్యం కాదు, ఇంకా ఏదైతే మనం మంచి కోసం చేస్తున్నామో అవి చెడు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి.
అంటే మీరు ఇట్లా చెప్పినా గాని ఇది వాళ్ళు వేరే రకంగానే అంటారు. ఎందుకనంటే మా పైన ఇది నిందలాగానే ఏస్తున్నారు అనే
తీసుకోవచ్చేమో, కానీ దీంట్లో అదే నాన్న, ఒరిజినల్ ఒరిజినలే, ఇమిటేషన్ ఇమిటేషనే.
ఓకే.
అవునా? ఎప్పటికీ ఒరిజినల్ ఒరిజినలే నాన్న. సుధీర్ శర్మ సుధీర్ శర్మే, సుధీర్ శర్మ లాంటి వాళ్ళు లాంటి వాళ్ళే,
నీ నీడకి నిజానికి తేడా.
తేడా ఉంటుందా లేదా? ఎవరు చేయవలసినటువంటి పని వాళ్ళు చేయాలి. శైవారాధన చేయాలి, నేను కాదని చెప్పడంలా. శైవారాధనలో కూడాను శివార్చకులు తమ్ముళ్ళు వారంటారు వారిని, వైష్ణవుల్ని నమ్మివారంటారు, వాళ్ళు చేయాలి. దాంట్లో శాఖలు ఉపశాఖలు కూడా ఎలా అయిపోయిందంటే నిజంగా అందరిలో కూడా డిగ్రీ చదవటం, ఉద్యోగం రాలేదంటే ఏదో నాలుగు పుస్తకాలు తిరిగేయటం, పంచాంగాలు నాలుగు పుస్తకాలు జ్యోతిష్యం తిరిగేయటం, బోర్డు పెట్టడం, జ్యోతిషాలయం ఏదో పేరు పెట్టేయటం.
జ్యోతిష్యాలయం.
ఇప్పుడు శర్మ కానివాడు శర్మ ఎట్లా అవుతాడు? మా కర్మ కాకపోతే అది. నీ గోత్రాన్ని నువ్వు బయటకు చెప్పుకోలేవు, నీ ఇంటి పేరు నువ్వు చెప్పుకోలేవు, నీ ఉన్న పేరు నువ్వు చెప్పుకోలేవు. జంగమేశ్వర
అంటే ఆ! రారేమో అని.
అదే కదా. అది చెప్పుకోలేనప్పుడు దాంట్లో ఏంటి? అది తప్పనే కదా, నువ్వు చేస్తున్న తప్పనే కదా. నువ్వు చేస్తున్నది పాపము తప్పు అనేటువంటి భీతి నీలో ఉన్నప్పుడు నువ్వు ధైర్యంగా ఎలా చేయగలుగుతావు? కరెక్ట్గా ఎలా చేయగలుగుతావు? అలాంటప్పుడు చేయి చేసి ఎదుటి వాళ్ళకి నష్టాన్ని ఎందుకు చేకూర్చాలి? నువ్వు హిందుత్వాన్ని ఎందుకు నాశనం చేయాలి ఇట్లాంటి విషయాల్లో?
ఇది కూడా
అవునా కాదా? హిందుత్వ వినాశనానికి హిందువులే కారణం అని చెప్పడానికి కారణం ఇదే.
మొదలే అంటే ఎవరు చెప్పాల్సినోళ్ళు వాళ్ళే తప్పులు చేస్తుంటే ఇంగా
నిర్మించిన వాళ్ళని నిర్మూలించడం అంటాను దీన్ని. సింపుల్గా చెప్పాలంటే క్రియేటరే డిలీట్ చేసినట్టు మొత్తం.
యెస్.
అవునా? ఇప్పుడు మన కెమెరామెన్ ఉన్నారు, మొత్తం షూట్ చేశారు, వెంటనే ఒక బటన్ నొక్కి డిలీట్ చేసేస్తే అయిపోయి చేసిందంతా వేస్టే కదా.
చేసిందంతా.
సనాతన ధర్మం ఇన్ని వేల సంవత్సరాల నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. ఇందాక కూడా విన్నా, డెబ్భై నాలుగు వేల సంవత్సరాల క్రితం ప్రపంచంలో ఒక రకమైనటువంటి ఒక పెద్ద ప్రమాదం వస్తే ప్రపంచంలో ఐదే ఐదు చోట్ల మనుషులు బతికారట. ఐదే ఐదు చోట్ల, ఆస్ట్రేలియా, కొన్ని కొన్ని దేశాలు చెప్పారు. దాంట్లో భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి జ్వాలాపురం అనేటువంటి ఊళ్ళో కూడా కొంతమంది బతికారు.
ఓహో!
డెబ్భై నాలుగు వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయం ఇది. అలాంటి డెబ్భై నాలుగు వేల సంవత్సరాల క్రితం నుంచి వస్తున్నటువంటి సనాతన ధర్మాన్ని రెండు వేల ఇరవై ఆరులోకి వచ్చిన తర్వాత కూడా మనం నాశనం చేస్తున్నామంటే అది మన దౌర్భాగ్యం కాకపోతే ఇంకేమవుతుంది నాన్న. కాబట్టి దయచేసి నేను వాళ్ళని నొచ్చుకోవాలని చెప్పటల్లా, సనాతన ధర్మాన్ని నిలబెట్టాలనే సంకల్పం మీకు కూడా ఉంటే దయచేసి ఎవరి పని వాడు చేద్దాం.
హ్మ్.
ఎవరి పని వాడు చేస్తేనే సవ్యంగా ఉంటుంది తప్పనిసరిగా. దాంట్లో ఏమా ఏ రకమైనటువంటి, ఇప్పుడు నేను యాంకరింగ్ చేసి మీరు మంత్రాలు చూస్తే ఎలా ఉంటుందో ఇది కూడా అంతే కదా నాన్న, రివర్స్లోనే ఉంటుంది కదా.
<chuckles>
కాబట్టి రివర్స్ వద్దు, సవ్యంగా మన దేశాన్ని, మన సంస్కృతిని, మన సంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్దాం.